వీరు అమరా అన్నవరం వాస్తవ్యులు. వీరు వీరు కూడా జ్యోతిష పండితులే, సిద్ధాంతం. వీరు డాక్టర్ కృష్ణప్రసాద్ గారు నిట్టల వారు. వీరు వైజాగ్ వాస్తవ్యులు. వీరు మంచి పండితులు. ఆ ప్రాంతాల్లో, వైజాగ్ ప్రాంతాల్లో వైట్ కాలర్ జాబ్స్ కానివ్వండి, జ్యుడిషియల్ కానీ అందరూ కూడా వారికి క్లయింట్స్గా ఉన్నారు. తదుపరి వాస్తు పురుషు గారు రండి, గుంటూరు వాస్తవ్యులు వారు
వాస్తు పురుష గారు అదే ఇప్పుడు స్టార్ట్ స్టార్ట్ చేసేది వేరు.
రండి. పట్టాభిశాస్త్రి గారు రండి దయచేయండి.
ఇప్పుడు దాకా అది ఆఫ్ చేసేది ఇప్పుడు దాకా
ప్రతి సంవత్సరం కూడా పండగ తేదీలు వివాదం రాకుండా ఉండేందుకోసం ఈ యొక్క వివరణ మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఉండండి, ఒకసారి ఒకసారి ఆఫ్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు. మేము భారతీయ తెలుగు దృగ్గణిత పంచాంగకర్తల సమాఖ్య సేవా సంఘం, దానికి నేను అధ్యక్షులు. నా పేరు దుభాష్ సుబ్రహ్మణ్య శర్మ. మా ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ నిట్టల కృష్ణప్రసాద్ గారు ఈయన. అలాగే మా ముఖ్య గౌరవ సలహాదారులు బ్రహ్మశ్రీ గుత్తి పట్టాభిశాస్త్రి గారు, అలాగే మా కమిటీ మెంబరు బ్రహ్మశ్రీ పులిపాక చంద్రశేఖర్ గారు, అలాగే మా కమిటీ కార్యదర్శి బ్రహ్మశ్రీ వి వాస్తుపురుష్ గారు అక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈ మీడియా తరఫున తెలుగు ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారం చేస్తూ, మొన్న గుంటూరు జిల్లా నరసారావుపేటలో జూలై పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాబో పరాభవనామ సంవత్సరంలో పండుగలు ఏ విధంగా నిర్ణయించాలనేటువంటి ఒక సంకల్పంతో మొన్న సభలు జరిగాయి. అయితే మన భారతదేశం మొత్తం అంతా కూడా దృగ్గణిత ప్రకారంగానే, అంటే భారతదేశ ప్రభుత్వ సమ్మతమైనటువంటి దృగ్గణిత ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు విధమైనటువంటి పూర్వ పద్ధతి, దృగ్గణితము అనేటువంటి రెండు పద్ధతుల ద్వారా ఈ పండుగల నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల కొన్ని పద్ధతులు పండుగలు తేడా వస్తూ ఉంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి అయోమయం సృష్టింపబడుతోంది.
అయ్యో.
దానికోసమని మొన్న పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలో నరసారావుపేట కాసు కళ్యాణ మండపంలో ఆ పూర్వ పద్ధతి వారు, మీ దృగ్గణిత వారు ఇద్దరూ కూర్చుని పండగల్ని, కొన్ని ముఖ్యమైన పండుగల్ని ఏకీకృతం చేసి ప్రజల్లో ఏ విధమైనటువంటి అలజడి ఉండకుండా ఉండాలని పండగలు నిర్ణయించడం జరిగింది. ఆ పండగల్ని మీ పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలకి, తెలుగు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, అలాగే ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభ, ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత పరాభవంలో జరిగేటువంటి ఈ పండగల్ని మా సెక్రటరీ గారు ఒకసారి మీకు చెప్తారు. అది వారు కూడా వారి సందేశాన్ని ఇది పెట్టుకోండి.
ఉభయ తెలుగు రాష్ట్రాలు దృగ్గణిత పంచాంగకర్తలుగా పండగ నిర్ణయాలలో ప్రజలకి అయోమయ స్థితి లేకుండా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటటువంటి పండగ నిర్ణయాల్ని, అలాగే ప్రభుత్వాలకు కూడా ఇబ్బందికరంగా ఉండకుండా ఉండేందుకు పదమూడు, పద్నాలుగు, పదిహేను నరసరావుపేట నందు అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘం ఆధ్వర్యంలో అందరి పంచాంగకర్తల్ని అక్కడికి సమావేశపరిచి మా దృగ్గణితం ప్రకారం ఏవైతే పండగ నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలు మిగతా అందరితో మిగతా అందరూ మాతో సరిపుచ్చుకున్నారు. ఇది శుభ పరిణామం. ఇలాగే రాబో ఈ సంవత్సరం పెద్ద ఇబ్బందికరం కాదు, కానీ గత సంవత్సరం రెండు పండుగలు నిర్ణయాలు తేడా రావడం వల్ల ప్రజలు కాస్త అయోమయ స్థితికి వెళ్ళారనేది నిజం. అలాగే రాబో సంవత్సరాల్లో కూడా పండగ నిర్ణయాల్లో కాస్త వ్యత్యాసం అనేది ఉంటుంది. ఈ వ్యత్యాసం ఉండకుండా ఉండాలనేది మా సంకల్పం. కానీ ఈ వ్యత్యాసం ఏర్పడితే ప్రజల్లో అయోమయ స్థితి ఏర్పడి ప్రభుత్వాలకి కాస్త తలనొప్పిగా మారే అవకాశం ఉంటుంది. ఇది ప్రభుత్వాలు గమనించవలసి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఆమోదించినటువంటి రాష్ట్రీయ పంచాంగం ప్రకారము మేము ఇచ్చిన పండుగ నిర్ణయాలు సరిపోతాయి. ఆ కారణంగా భారతదేశం మొత్తము ఆచరించేటటువంటి పండగ నిర్ణయాలు మన రాష్ట్రాల్లో కూడా ఆచరింప ఆచరింప చేయాలని గవర్నమెంట్కి మా యొక్క సూచన, ప్రభుత్వాలకి మా యొక్క విన్నపం. దీన్ని మీ అందరూ వేరువేరు విధాలుగా ప్రజలకు రీచ్ అయ్యే విధంగా మాకు సహకారం చేసి ఆ వార్తను వ్యా విశ్వవ్యాప్తం చేస్తారని సంకల్పం. నమస్కారం.
అలాగే మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలు. నేను గుర్తి పట్టాభి శాస్త్రి, నాది అమలాపురం. నేను దృగ్గణిత పంచాంగకర్త ఓ కార్యసభ్యుడిగా ఉన్నాను. అయితే ఈ పండగలు అంటున్న విషయాల్లో పూర్వ పద్ధతి, దృక్పద్ధతి రెండు విధానాలు ఉన్నాయి. ఈ యావత్ భారతదేశం, ప్రపంచం కూడా దృక్పద్ధతినే ఆచరిస్తాయి. మా పద్ధతిని అంటే దృక్పద్ధతి అంటే సూర్యుని బట్టి, సూర్య సిద్ధాంతం, సూర్యుడి ప్రత్యక్షంగా ఎప్పుడైతే గమనం, కదలిక అన్నీ కూడా స్పష్టంగా తెలుస్తాయి, దాన్ని బట్టి తెలిసేది దృగ్గణితం. సూర్యుడి చంద్రుని బట్టి వాళ్ళు చూడరు పూర్వ పద్ధతి వాళ్ళు. అది దేవస్థానం పంచాంగాలు ఎక్కువ అవడం వల్ల తిరుపతి దేవస్థానం, అలాగే తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం, అలా దుర్గామల్లేశ్వరి దేవస్థానాలు వారు పంచాంగతలు అక్కడ ఉండడం వల్ల ఈ పూర్వపద్ధతి వాళ్ళు హవా ఇక్కడ కొనసాగుతుంది ఆంధ్రాలో. ప్రతి చోట కూడా, అంటే ప్రతి రాష్ట్రం కూడా ఎక్కువ, ఈ తెలుగు రాష్ట్రాలు తక్కువ కానీ ప్రతి అన్ని రాష్ట్రాలు కూడా దృగ్గణితానికి వందకి వంద బాళ్ళు చేస్తారు పండగలు. మన మీద మనకైతే ఇక్కడ ఈ పండగల అభావమని మన దేవస్థానాలు ఉండడం మూలని తిరుపతి దేవస్థానం, శ్రీశైలం, అలాగే మళ్ళీ దుర్గామల్లేశ్వరి దేవస్థానాలు ఉండడం వల్ల ఈ పంచాంగకర్తలు పూర్వ పద్ధతి వాళ్ళు అవ్వడం వల్ల అది వాళ్ళ దగ్గర వాళ్ళని అడగండి, గ్రహణం తెగుతుందంటే తెగదని చెప్తారు. వాళ్ళ రీత్యా గ్రహణం రాదు, మా పద్ధతి ప్రకారమే గ్రహణం తెగుతుంది. అందరూ గ్రహించేది ఏంటంటే గ్రహణం ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు భూపృష్టం పడుతుంది, ఎన్ని గంటలు ఎన్ని సెకండ్లు అనేది మాకు వస్తుంది. వాళ్ళ పద్ధతిలో గ్రహణం తిదే వెళ్ళిపోతుంది. అంటే ఒక గ్రహణం మనం కట్టేటప్పుడు అయితే గ్రహణం ఎండింగ్, అదే తిది ఎండింగ్ ఇది కూడా గ్రహణ మధ్యకాలం రావాలి. అంటే పూర్ణం ఉందనుకోండి, రాత్రి పడుతుంది. ఇది రాత్రి పట్టేటప్పుడు రాత్రి పది నలభై అనుకుంటాం, ఆ పది నలభై గ్రహణ మధ్యకాలం రావాలి. అలాగే సూర్యగ్రహణం పగలపడుతుంది, ఇది గ్రహణం యొక్క ఈ ఉదయం పదకొండు ఇరవై అంటారు, ఆ పదకొండు ఇరవై గ్రహణ మధ్యకాలం రావాలి. అవి వాళ్ళ అప్పటికి వెళ్ళిపోతుంటాయి అమావాస్యలు, వాళ్ళ రాలో ఖచ్చితంగా రాదు. మేము సూర్యగ్రహణాన్ని బట్టి తిథి కరెక్ట్, రెండు తిథులు కరెక్ట్గా కట్టేది సూర్యగ్రహణం, దాన్ని బట్టే ఈ తిథిని బట్టే మనం పండుగలు నిర్ణయిస్తాం. అంచేతను అలాంటి పండుగ నిర్ణయాల్లో విభేదాలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి పండుగలో విభేదాలు. అంచేతను వారుతో కొంతమంది కలిసి మా వాళ్ళు కూడా ఎందుకు గొడవలు ఎందుకని చేస్తున్నారు. ఇది సీఎం గారి దగ్గర కూడా అతి తొందరలో మీ ద్వారా వెళ్ళి ఈ ప్రెస్ నోట్ ఇవ్వగలుగుతారని చెప్పి నమస్కారం చేస్తున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి.
పాల్గొంటూ ఉంటాను నేను. ప్రెస్ మీట్లు కూడా ఇదివరకు పెట్టేవాడిని. మిగతా దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన రాష్ట్రీయ పంచాంగం ప్రకారం పండగ తేదీలు నిర్ణయిస్తుంటే కేవలం కేవలం మన తెలుగు రాష్ట్రాలు మాత్రమే ఒక పూర్వ పద్ధతి, అంటే అవగాహన లేకుండా ఇప్పుడు టెక్నాలజీ రాని కాలంలో ఉండే గణితం వారు ఆ కాలంలో నడిచిపోయేది. ఆ కాలంలో గ్రహణం ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయించేవారు కాదు. పూర్వకాలంలో మనకు తెలుసు, పలుగు అట్లా దించి మధ్యాహ్నం పన్నెండు గంటలు అయిందా నీడ పడుతుంటే అన్నట్టు గమనించేవారు. అట్లే గ్రహణాన్ని ఏం చేసేవారు? గ్రహణానికి రోలు అట్లా నిలబెట్టేవారు, రోకళ్ళు అట్లా నిలబెట్టేవారు రోలు మీద. అప్పుడు గ్రహణ సమయాన్ని భావించేవారు పూర్వకాలంలో. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, మేము కూడా గణితం చేసిన పంచాంగం టెక్నాలజీకి సరిపోతుంది కాబట్టి మా పంచాంగం ఖచ్చితమని చెప్తున్నాం. అది మా వాదన. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదం లేకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క ఫండ్స్ లేకుండా ఏ రాష్ట్రం మనుగడ సాధించలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ని తీసుకుంటున్న మనం కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన పండగల ప్రకారం మనం కూడా సెలవులు ఇచ్చినట్లయితే వివాదాలు రాకుండా ఉంటే ప్రజల్లో అయోమయం లేకుండా ఉంటుంది అనేది మా భావన. ఈ విషయాన్ని గ్రహించి ప్రజలకు ఈ వార్తని చేరవేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పండితులందరికీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఒక కమిటీని ఏర్పాటు చేసి అసలు ఖచ్చితమైన గణితం ఏదైతే నిర్ణయించి ఒకే పంచాంగాన్ని అమలయ్యేటట్టుగా ఒక జీవో తేవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అనేకమైన సంక్షేమ పథకాలది కాకుండా అనేకమైన మార్పులు తీసుకొస్తుంది ప్రజల మేలు కోసం. ఇది కూడా పండగ తేదీలు కూడా ఒక మార్పుగా భావించి ఈ ప్రభుత్వం ప్రజలకి మేలు చేసే ప్రయత్నం చేయగలరని భావిస్తున్నాం.
మీకు
మీరేమైనా ప్రశ్నలు అడిగితే మా పండితులు వారు తెలియజేస్తారు. రెండనా?
ఇది ఒప్పుకోండి.
సార్, ఒక నిమిషం కూర్చోరా.